2024లో జరగబోయే శాసనసభ సార్వత్రిక ఎన్నికల్లో sullurupeta నియోజకవర్గానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపిక కాబడిన గాడి తిలక్ బాబు పరిచయ వేదిక కార్యక్రమం sullurupeta చిత్రకూటంలో జరిగింది. ఈ కార్యక్రమంలో DCC president Panta Srinivasulu Reddy, PCC chief YS షర్మిలారెడ్డిచే sullurupeta అభ్యర్థిగా ప్రకటించబడిన గాడి తిలక్ బాబు, tada రాజేంద్ర ప్రసాద్, sullurupeta మండల సెక్రటరీ రజియా, సీనియర్ నాయకులు వెంకటయ్య, గురుమూర్తి రెడ్డి, శివ తదితర పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంటా శ్రీనివాసులు రెడ్డి తిలక్ బాబును పరిచయం చేస్తూ తిలక్ బాబు పేరును ఖరారు చేసిన సందర్భంగా జాతీయ నాయకులైన రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేకు, చింతామోహన్ మరియు వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తిలక్ బాబును గెలిపించే దిశగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా గాడి తిలక్ బాబు మాట్లాడుతూ తనకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు జాతీయ, రాష్ట్ర మరియు నియోజకవర్గ నాయకులకు తన కృతజ్ఞతలను తెలియజేస్తూ తమ పార్టీ మేనిఫెస్టోని వినిపించారు.
సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ sullurupeta నియోజకవర్గం అభ్యర్థిగా గాడి తిలక్ బాబుని ఎంపిక చేయడం జరిగింది. ఆయన ఎంపిక పట్ల మాజీ కేంద్ర మంత్రివర్యులు చింతామోహన్ గారికి, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వ్యక్తి, అడ్వకేట్గా పనిచేస్తూ ప్రజాసేవలో, సేవా కార్యక్రమాల్లో గత 5 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మాతో పాటు తిరుగుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తిగా అతన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సెజల్లో, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నింటిలో కూడా స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా అర్హత ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి 20,000 రూపాయలు జీతం ఇవ్వాలని, మున్సిపల్ సిబ్బందికి అయితేమి, అంగన్వాడీ వర్కర్స్కి అయితేమి, మధ్యాహ్న భోజన కార్మికులకు అయితేమి, అందరికీ కూడా పనికి సరైనటువంటి వేతనం ఇవ్వాలని 28,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పలు కార్యక్రమాలు మేము చేయడం జరిగింది ఈ ప్రాంతంలో. అదేవిధంగా ప్రజలకు భూములు ఇచ్చినటువంటి పేదలు వారి బిడ్డలు చదువుకొని ఇళ్ల దగ్గరే ఉన్నారు ఈరోజు ఉద్యోగం లేకుండా. అటువంటి వారందరూ కూడా ఉద్యోగ కల్పన ధ్యేయంగా వారందరికీ ఉద్యోగ వసతి కల్పించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతంలో మేము చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ ప్రాంతంలో చేసినటువంటి మేలు ఏమీ లేదు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ హయాంలో మాత్రమే అని చెప్పక తప్పదు. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏర్పాటైతేమి, అదేవిధంగా మనకు దగ్గరలో ఉన్నటువంటి sriharikota అయితేమి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగినాయి. తెలుగుదేశం ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రజలకు చేసినటువంటి మేలు ఏమీ లేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరలా కాంగ్రెస్ పార్టీ రావాలని, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప్రాంతంలో కేటాయించబడినటువంటి దుగరాజపట్నం ఓడరేవు కానీ, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ కానీ, నడికుడి కాళహస్తి రైల్వే లైన్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలదని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి సందర్భం. మనకు అతి సమీపంలో రావాల్సినటువంటి దుగరాజపట్నం ఓడరేవును ఆపింది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంత అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయినటువంటి సందర్భం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి జరగాలన్నా, ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమం ఏదైనా తీసుకురావాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు ఇచ్చే విధంగా ప్రతి నెల 8,500 రూపాయలు ఇచ్చే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంట్లో ఎంతమంది వృద్ధులు ఇద్దరు ఉంటే భార్యాభర్తలకు ఇద్దరు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పథకం ప్రతి ఒక్కరికి 4,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత విద్యను అందించేటువంటి సందర్భం. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటుగా మద్దతు ధర కల్పించే విధంగా చట్టం తీసుకురాబోతూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ ప్రాంతానికి మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదాను తీసుకురావడం జరుగుతుంది. ప్రత్యేక హోదా వస్తే మనందరికీ తెలుసు, ప్రతి రూపాయలు 30 పైసలు మనం కట్టాల్సినటువంటి అవసరమే లేదు. అన్నింటిలో కూడా రాయితీ వస్తుంది. మీరు వాడేటువంటి ఫోన్ 15,000 ఉంటే కేవలం 10,000 రూపాయలకే రేపు మనకు రాబోతుంది. 10 లక్షల రూపాయలు కారు కొనేటువంటి సందర్భం ఎవరైనా ఉంటే 6.5 లక్షలకే మనకు రాబోతుంది. కాబట్టి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇచ్చేటటువంటి పథకం కూడా మనం తీసుకురాబోతూ ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ మంచి మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. పోలవరం పూర్తి చేయడం అయితేమి అన్నీ కూడా మనకు విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని పథకాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఈ ప్రాంతానికి, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే శ్రీరామ రక్ష అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయేటువంటి 24 ఎన్నికల్లో మే 13వ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టినటువంటి అభ్యర్థి గాడి తిలక్ బాబుని మంచి మెజారిటీలో గెలిపించి శాసనసభకు అందించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అందరూ కూడా వేడుకుంటూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మాకంటూ ఒక నాయకురాలు ఏర్పడ్డారు. మాకంటూ ఒక రక్తంలో ఒక శక్తి ఇచ్చినట్టు మా షర్మిలారెడ్డి గారు ఈరోజు రాష్ట్ర నాయకురాలు అయ్యి మాకు ఒక శక్తి తోడు వచ్చింది. అలాంటప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు మన ఆంధ్రాకి వేశారు. ఈరోజు మన ఆంధ్ర పరిస్థితి ఎట్టుందంటే చాలా జనం మార్పు అనేది కోరుతున్నారు. ఈ మార్పు వల్ల కాంగ్రెస్ పార్టీకి మళ్ళా విజయం చేకూరుతుందనేసి మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు గాడి తిలక్ బాబు. నేను sullurupeta నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు ఎవరైతే అవకాశం కల్పించి ఉన్నారో మా ప్రెసిడెంట్ గారు మల్లికార్జున్ ఖర్గే గారు, మాణిక్యం ఠాకూర్ గారు, సోనియా గాంధీ గారు, ఇట్లా ఎంతోమంది పెద్దల కృషితో డాక్టర్ చింతామోహన్ గారు, అదేవిధంగా ఇక్కడ సీనియర్ నాయకులు డిసిసి ప్రెసిడెంట్ పంటా శ్రీనివాసరెడ్డి గారు, సోషల్ మీడియా కోఆర్డినేటర్ సిద్ధయ్య చిన్నారావు గారు, వీళ్ళందరి కృషితో మరియు sullurupeta సీనియర్ నాయకులు, tada సీనియర్ నాయకులు వెంకటన్న మరియు గురుమూర్తి రెడ్డి గారు సహకారంతో ఈరోజు నాకు ఇక్కడ sullurupeta నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కృతజ్ఞత ఉంటాను. అయితే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీలు అనేది ఇచ్చి ఉన్నారు. అవేవంటే, మొట్టమొదటిది ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకి ప్రతి నెల 8,500 రూపాయల లెక్కన సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహిళ మహాలక్ష్మి అనే పథకం ద్వారా గ్యారంటీగా 1వ తేదీ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి పడినట్టుగా వాళ్ళ ఖాతాల్లోకి ప్రతి నెల 8,500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మొదటి గ్యారంటీ. అదేవిధంగా ఇది ప్రత్యేక హోదా ఏదైతే ఉందో, బాబు వచ్చారు చేయలేదు, ఇప్పుడు అన్నగారు వచ్చారు, అన్నగారు వచ్చినా జరిగేది లేదు. మాకు 22 మంది ఎంపీలు ఇవ్వండి, మేము సాధించుకొస్తామని చెప్పారు. 22 మంది ఎంపీలు కాదు, ఇంకొక ఇద్దరిని కల్పించినా కూడా చేసుకొచ్చేది లేదు. ఎందుకంటే మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ రావాలి. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల గ్యారంటీతో మనకు ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ తిరిగి మన కాంగ్రెస్ పార్టీయే ప్రత్యేక హోదాని ఇస్తుందని తెలియజేస్తున్నాను. మనకు ఈ కష్టకాలాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకునేది కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నేను చేతులు జోడించి sullurupeta నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటున్నాను. అదేవిధంగా చూస్తే రైతు పెట్టుబడి మీద 50% మద్దతు ధరతో మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము అతను మద్దతు ధర కల్పిస్తాము. ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టించడం జరుగుతుంది. అదేవిధంగా విద్య వరకు వస్తే ఉచిత విద్య KG to PG వరకు ఉచితంగా మేము విద్యని అందిస్తామని ఈ గ్యారెంటీలు 9 గ్యారెంటీలో గ్యారెంటీగా మేము తెలియపరుస్తున్నాము. ఉపాధి హామీ పథకం కింద ప్రస్తుతం చూసుకున్నట్లయితే 130 రూపాయల నుంచి 160 రూపాయల వేతనం అనేది ఇస్తున్నారు గ్రామాల్లో. అదే ఉపాధి హామీ పథకం కింద కనీసం 400 రూపాయల కనీస వేతనం మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే పింఛన్ పథకం కింద 3200, 2200 ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వచ్చిన వెంటనే వృద్ధులకు, వితంతువులకు 4000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ అనేది నికరంగా ఖచ్చితంగా మేము వచ్చిన సంవత్సరంలోపే మేము ఇవన్నీ చేస్తామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా చూస్తే మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మొత్తం మీద దాదాపుగా 30 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం ముందు సంవత్సరం లోపల మేము దాదాపు 30 లక్షల ఉద్యోగాల్ని మేము ఫిలప్ చేస్తామని ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో గ్యారంటీలు అనేటివి ఉన్నాయి. చివరిగా మనము ఈరోజు సూళ్ళూరుపేటకు వచ్చున్నాను కాబట్టి నేను సూళ్ళూరుపేటలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు నాకు తెలిసి ఉన్నాయి. అదేంటంటే సూళ్ళూరుపేటలో మెయిన్ సమస్య, sullurupeta ఇది ఎకనామిక్ జోన్గా ఉంది, అయినా కూడా ఇక్కడ నీటి కొరత చాలా ఉంది. విలేకరులందరికీ తెలుసు, ఇక్కడున్న ప్రజలు కూడా చాలా అనుభవిస్తున్నారు నీటి కొరత, మంచి నీటి కొరత అనేది అనుభవిస్తున్నారు. ట్యాంక్ మన్నారపూర్ దగ్గర ట్యాంక్ కట్టున్నారు కానీ అక్కడి నుంచి ఇక్కడికి నిల్వ చేసుకునే సూళ్ళూరుపేటలో ట్యాంక్ అనేది లేదు. తెలుగు గంగా కాలువ ద్వారా నీళ్ళు రప్పిస్తామని చెప్పున్నారు. ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కానీ వీళ్ళకి పొంతులు పోక జనాభాని కావాలనే వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా చూస్తే మనకు ఇక్కడ టౌన్లో, సిటీలో ఉన్న రైల్వే బ్రిడ్జిని కూడా మేము ఇస్తామని చెప్పి ఉన్నారు. 10 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు దాని గురించి అసలు ఎవరూ పట్టించుకోలేదు. నేను అధికారంలోకి ఇక్కడికి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజయం సాధించిన వెంటనే మొట్టమొదటిగా నేను రైల్వే బ్రిడ్జిని ఎవరికి ఇది ఇబ్బంది లేకుండా రైల్వే బ్రిడ్జిని, వాటర్ సమస్యని నేను సమస్యను క్లియర్ చేస్తానని చెప్పేసి మీ పత్రికా మీడియా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కొన్ని ఇంకా సమస్యలు ఏమున్నాయంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఆ సమస్యలు కూడా నేను మాట్లాడి చేస్తాము. ఇంకోటి ఏంటంటే టిడ్కో ఇల్లు ఏదైతే ఉన్నాయో అవి అట్లనే ఖాళీగా ఉన్నాయి. ఆ టిడ్కో ఇల్లులు కూడా ఎవరైతే అర్హులైన వారందరికీ ఇప్పిస్తానని తెలియజేస్తున్నాను. ఇంకొక చివరిగా ఏంటంటే మీడియా మిత్రులకి చాలామంది కూడా ఇల్లు స్థలాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇచ్చి ఈ గృహాన్ని కట్టించే విధంగా సహాయపడతానని ఈ పెద్దల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఈ అన్ని చేస్తానని, ఇల్లు లేని ప్రతి పేదవారికి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తానని సవినయంగా తెలియజేసుకున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.